Telangana రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఎస్సీ రిజర్వేషన్ ప్రక్రియను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేసిన మాల జేఏసీ నాయకులు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో చట్టం చేసిన ఎస్సీ వర్గీకరణ బిల్లును వెంటనే వెనక్కి తీసుకోవాలని మాల స్టూడెంట్ జేఏసీ డిమాండ్ చేసింది. నియంతృత్వ పోకడలకు నిలువుటద్దంగా ఓయూలో జారీ చేసిన సెక్యులర్ ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం దిష్టిబొమ్మ దగ్ధం చేస్తుండగా పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా మాల స్టూడెంట్ జేఏసీ చైర్మన్ మాదాసు రాహుల్ రావు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అనైతిక వర్గీకరణ బిల్లులో షమీం అఖ్తార్ కమిషన్ యొక్క నివేదికల తప్పుల తడకగా ఉందని, ఎలాంటి సైంటిఫిక్ డేటా, ఎంపారికల్ డేటా లేకుండా రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం చేసిన ఈ బిల్లు తప్పుల తడకగా ఉందని, రోస్టార్ పాయింట్ల విధానంలో మాలలకు కేటాయించిన పాయింట్లు చాలా నష్టం కలిగించే విధంగా ఉన్నాయని, మాల అనుబంధ కులాల విద్యార్థులకి యువత భవిష్యత్తు అంధకారంగా మార్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని మాల student J A C chairman Madasu Rahul Rao demand చేశారు.
అనైతిక ఎస్సీ వర్గీకరణ బిల్లును వెంటనే ఎంబడే వెనక్కి తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎస్సీ వర్గీకరణ బిల్లు అనైతికంగా జరిగింది. మాలలకు తీవ్ర నష్టం జరిగే ఈ కార్యక్రమాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్నది కనుక ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా మేము పొందబడతాం. అలాగే ఆర్ట్స్ కాలేజీలో ఈ ఏదైతే సర్క్యులర్ పెట్టిందో ఆ సర్క్యులర్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ ఆర్ట్స్ కాలేజ్ ఈ ఓయూబీసీ మరియు రిజిస్ట్రార్ ఈ రేవంత్ రెడ్డి ముగ్గురు కలిసి ఈ ప్రజాస్వామిక హక్కు అయిన ఈ విద్యార్థుల ప్రశ్నించే హక్కును కాలరాస్తా ఉన్నాడు. ఇది సరైన పద్ధతి కాదని మేము హెచ్చరిస్తా ఉన్నాం. రాబోయే రోజులలో ఖచ్చితంగా మీరు దీనికి అంతకంతకు అనుభవించే తీరుతారు. మా విద్యార్థులతోటి పెట్టుకున్నారు. గత ప్రభుత్వం విద్యార్థులతో పెట్టుకొని గత దిగింది. పది సంవత్సరాల కాలంలో గత దిగింది. కానీ మీరు వన్ ఇయర్లోనే ఇంత వ్యతిరేకత మూడు కట్టుకున్నారు రేవంత్ రెడ్డి. ఖబర్దార్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.